నేను సత్యసాయి సేవా ఆర్గనైజేషన్లో రావడానికి ముఖ్యంగా శ్రీ ఎస్విఎస్ నాగేంద్రం గారు ప్రోత్సాహంతో రావడం జరిగింది. దీనికి ఏ విధంగా నేను మొట్టమొదట స్వామివారి దర్శనానికి ఎప్పుడు వెళ్ళాను అనేది కూడా తెలియజేయవలసి ఉంటుంది. నా ఫ్రెండు రమణ గారు, పి రమణ గారు, వెంకటేశ్వరరావు గారు ఇద్దరు కూడా రైల్వే డిపార్ట్మెంట్లో టీటీగా పనిచేస్తూ, ఒకరోజు నేను ఆఫీసులో పనిచేస్తున్నప్పుడు మధ్యాహ్నం పన్నెండు గంటలకు వచ్చి, ఈరోజు సాయంకాలం పుట్టపర్తి వెళ్తున్నాము, వస్తారా అని అడగడం జరిగింది. యాక్చువల్గా నేను వెళ్ళే సందర్భం కాదు కూడా, అయినప్పటికీ స్వామివారికి నమస్కరించుకుంటూ ఒకసారి ప్రయత్నం చేద్దామనేసి మా కన్సర్న్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. యాక్చువల్గా అది ఆడిట్ ఇన్స్పెక్షన్ ఉందన్నమాట. ఆ మరుసటి రోజునే ఉదయం పది గంటల గంటల వాళ్ళు ముందే ప్రోగ్రామ్ ఇస్తారు ఆడిట్ ఇన్స్పెక్షన్కి. నేను ఆ రిక్వెస్ట్ తీసుకుని వారి దగ్గరికి వెళ్ళడంతో వారు, మీరు వారితో ఆడిటర్తో పర్సనల్గా మాట్లాడుకుని పోస్ట్పోన్ చేసేటట్టయితే మీరు సెలవు తీసుకుని వెళ్ళి రండి, స్వామి దగ్గరికి వెళ్తున్నారు కదా వెళ్ళి రండి అని అన్నారు. వెంటనే నేను నా రూమ్లోకి వచ్చి వారికి ఫోన్ చేయడం తట్టే, చాలా సంతోషం అండి, వెళ్ళి రండి, ఒకరోజు కావాలా రెండు రోజులు కావాలా అని వాడు అడగడం జరిగింది. ఒకరోజు చాలండి అని అనడం. ఆ రాత్రి రెండు గంట రెండు రెండున్నర వరకు మధ్యాహ్నం పూట మేము పని చేసు పని పూర్తి చేసుకుని మళ్ళీ లంచ్కి వెళ్ళి మూడు మూడు గంటలకల్లా బ్యాగ్ అండ్ బ్యాగేజ్ తోటి తయారయ్యి ఏడు గంటలకు బండి అని చెప్పడంతో ఇటు నుంచి ఇటే ఆఫీస్ నుంచి ట్రైన్ ఎక్కి వాళ్ళు ఇచ్చిన నాకు సహాయంతో ఆ బర్త్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. స్వామి దయతోటి ఆ రోజు మరుసటి రోజుకి మేము అక్కడికి వెళ్ళడం, అక్కడికి ఆ ట్రైన్ వెళ్ళేటప్పటికి ఎనిమిది గంటలు అయింది ఉదయం పూట. సరే, మేము రూమ్కి వెళ్ళి మా కాలకృత్యాలు తీర్చుకుని వెంటనే తొమ్మిది గంటలకల్లా మందిరంకి వెళ్ళేటప్పటికి స్వామివారు మందిరంలో ఉండడం, వారి దర్శనం చేసుకోవడం.